నమస్తే అందరికి, welcome to A P foods. ఈ రోజు ఏపీ ఫుడ్స్ లో కాలీఫ్లవర్ తో గోబీ అయితే చేస్తున్నాం. అందరూ వచ్చేయండి, కుమ్మేద్దాం.
అల్లం పేస్ట్కి అల్లం తెల్లగడ్డ రోట్లు వేసి నూరుకుందాం.
ముందుగా పసుపు పొడి వేసుకుందాం. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం.
ఇప్పుడు ఎర్రటి కారపొడి వేసుకుందాం.
ఇప్పుడు మెత్తగా నూరుకున్న అల్లం పేస్ట్ వేసుకుందాం.
ఇప్పుడు గరం మసాలా వేసుకుందాం.
ఇప్పుడు మొక్కజొన్న పిండి వేసుకుందాం. ఇప్పుడు శనగపిండి వేసుకుందాం.
ఇప్పుడు మైదా పిండి వేసుకుందాం.
ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం.
ఇప్పుడు పెరుగు వేసుకుందాం.
ఇప్పుడు నీళ్లు పోసుకుందాం.
ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా కలుపుకోవాలా. అంటే బజ్జీ మిరపకాయలు వేసాం కదా, ఆ విధంగా కలుపుకోవాలా.
ఇప్పుడు ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసుకుందాం.
ఇప్పుడు ఈ మసాలా అంతా ముక్కలకి పట్టాలా, ఈ విధంగా పీస్ పీస్కి పట్టాలా. అంటే
ఇప్పుడు నూనె పోసుకుందాం.
చేసినాను.
పెద్దోడైనా నీకు లేకుండా నీకన్నా పెద్దోడైనా కూడా మీరు అంత అవలా చేస్తా.
అట్ట కాదు,
ఇప్పుడు నూనెలో కరింపాకు వేసుకొని వేయించుకుందాం. కాలిపోయిందట జిల్లా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు నూనెలో వేసుకొని వేయించుకుందాం.
కరింపాకుతో గార్నిష్.
ఎర్రగడ్డలు కట్ చేద్దాం.
ఇప్పుడు దీని మీదే వేయించిన పచ్చిమిరపకాయ, నూనెలో వేయించిన పచ్చిమిరపకాయ వేసుకోవాలి. ఇంకా దీని మీదే లైట్గా కొత్తిమీర, ఎక్కువ లేకుండా. ఫైనల్గా ఆనియన్తో మన గోబీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు
గోబీ అయితే రెడీ అయిపోయింది, ఇంకెళ్ళి కుమ్మేద్దాం.
ప్లేట్ పోవట్లేదు.
ప్లేట్ ఇంకోటి తీసుకోకూడదు. అట్టవేం ఏం కాదులే బే, ఇదో తిను.
ఇన్ఫార్మ్ చేద్దాం.
టేస్ట్
వేరే లెవెల్.
డైలాగ్ మార్చిన అట్లా అప్డేట్ అయినా.
అంతకు మించి అంతకు మించి. అబ్బా, ఉప్పు కారం మసాలా గిసాలా అన్నీ
సాసు
సాస్
సాస్ ఎక్స్ట్రా కొనుక్కున్నాంలే, మనం చేయలే కానీ.
అన్నీ వేసుకొని మిక్సింగ్ చేసుకొని తింటే
తింటే
ఓరబ్బ
ఎర్రగడ్డ
టేస్ట్ అంతకు మించి.
నిజంగా చాలా బాగుంది. ఇంకా వాళ్ళ కోసం అయితే తీయ ఎత్తిపెట్టేసినాం అనమాట. ఇదైతే మేము ఒకరోజు తింటాము, ఇంత కూడా తినలేము. సో ఒకరోజు తినేసి తిన్నగాడి తిని మిగతాది మాత్రం వాళ్ళకే పనిచేస్తాం.
కొన్ని కాడికి తింటాం.
సో నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది.
రెస్టారెంట్ స్టైల్లో ఉంది టేస్ట్, సూపర్ ఉంది.
మామూలు బండి మీద గోబీ కాదు ఇది, రెస్టారెంట్ గోబీ అనమాట.
ఒరిజినల్ ఒరిజినల్ కాలీఫ్లవర్ ఇది.
ఎక్కడే కానీ పచ్చి పచ్చిగా అనిపించడంలే, బాగుంది.
ఉప్పు, కారం, మసాలా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. దాంతోపాటు ఈ సాస్ కూడా కలిసింది. టేస్ట్ అయితే దుమ్ము లేచిపోయింది.
టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. పద్ద నుంచి కష్టపడి చేసినాము. తినడానికి చాలా సింపుల్ తింటాను, దీని వెనక చాలా కష్టం దాగి ఉంది. చాలా కష్టపడి చేసినాము, దానికి తగ్గట్టుగా చాలా బాగా వచ్చింది, సూపర్ ఉంది.
చూడండి, ఒరిజినల్ కాలీఫ్లవరు. నిజంగా అన్ని మసాలాలు అయితే బాగా సెట్ అయినాయి, టేస్ట్ కూడా బాగుంది.
ఫ్లవర్ గోపి అయితే టేస్ట్ అయితే వేరే లెవెల్, పేరు పెట్టిన ఏం అవసరం లే.
సో మేమైతే కొద్దిగా తిన్నాము, మా వాళ్ళు ఇంకా తింటారు. నా వల్ల కాల, నేనైతే కొద్దిగా తిన్నా ఒక సైడ్కి. ఇంకా మిగతాదంతా కూడా వాళ్ళకి పనిచేస్తాము. పెట్టు సాస్ పెట్టు, జాగ్రత్తగా ఎత్తుకోమ్మా. కూర్చొని తింటాను, తిను. ఆడ కూర్చోపా. అందరికి ఇస్తా, అందరికి ఇస్తా. రాజా రెండు రెండు ప్లేట్లు వస్తున్నాయి రాజా, చూసుకో. వరుసగా రండి, ఇస్తా, అందరికి ఇస్తా. ఉండదు అంతా ఉన్నా సరేనా? ఇదంతా మీకే ఇస్తా. తెస్తా. వరుసగా రండి, వరుసగా రండి, వరుసగా రండి, మీకే ఇస్తా అందరికి, సరేనా? వరుసగా రా, వరుసగా రా ఇస్తా. చిన్న ఇట్రా నాన్న, వరుసగా రా, వరుసగా రండి ఇస్తా. వరుస నువ్వు రాపనా, అటు రాపనా.
గోబీ ఎవరు అడిగింది?
ఈ పాపే.
నువ్వేనా?
గోబీ నూడిల్స్.
నూడిల్సా?
ఈ పాపనే.
ఇప్పుడు గోబీ నచ్చిందా మీకు?
నచ్చింది.
ఏం గోబీ అది?
ఏంటంటే వేసినారు.
కాలీఫ్లవర్ గోబీ నచ్చిందా మీకు? బాగుందా? సాస్ వేసుకోండి.
వాళ్ళు ఏదో అది లేదు, పోతుంది.
సాస్ వేసుకొని తిను, తిని ఇప్పుడు తిని బాగుంటుంది. ఇది తిను, అది సాస్ లేదు తిను. నువ్వు కూడా వేసుకో. వేసానా? బాగుంది, బాగుంది. మాటలు రావు నీకు?
వచ్చాయి మాటలు ఎందుకు రావు?
బాలా చేయిది అటు గీక్కోకూడదు. చేయిది. ఏం పేరు నీ పేరు?
చెప్పంటే చెప్పు, బాగుందే.
ఏం పేరు నీ పేరు చెప్ప? బాగుంది అప్ప.
చెడు.